Vartha Vaniకి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. జరిగే అవకాశం ఉన్న పనులను పరుగులు పెట్టిస్తే చంద్రబాబు పాలన ప్రతిష్ట మరింత పెరుగుతుంది. ప్రధాని, హోం, ఆర్థిక, రక్షణ శాఖ మంత్రులతో ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఢిల్లీ పర్యటనలో రాష్ట్ర ప్రయోజనాల కోసం చర్చించారు. ఈ నేపథ్యంలో ప్రధాన మీడియా, ప్రింట్ మీడియా అమరావతి, పోలవరం సంక్షేమ నిధులు వంటి అంశాలపై అనేక విశ్లేషణలు అందించింది. ఇంకా ఆ దిశగా మీడియాలో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు ప్రజలకు క్రియాత్మకంగా అందించగలిగే ప్రయోజనం ఏమిటని ఆర్థిక దృష్టితో విశ్లేషిస్తే అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తి అనే అంశాలు సాకారం అవుతాయని కాస్తంత ఆర్థిక పరిజ్ఞానం ఉన్న ఏ ఆంధ్రుడు నమ్మలేడు. ఈ కీలకమైన అంశంపై అవగాహన ఉండడం వల్లనే అనుభవం కలిగిన చంద్రబాబు కాలపరిమితిలో ఆయా ప్రాజెక్టులు పూర్తి చేస్తానని ఈసారి ప్రకటించనే లేదు. ఈ మేరకు చంద్రబాబు క్రియాత్మకంగా సాధ్యమైన పనులనే ప్రధాన అంశాలుగా చేపట్టాలి. అందులో అతి ముఖ్యమైనది రాష్ట్రంలో వెనకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం అందించే ఆర్థిక సాయం. బహుశా ఈ అంశం ప్రాధాన్యత తెలిసే చంద్రబాబు తన ఢిల్లీ పర్యటనలో ప్రత్యేకంగా చర్చలు జరిపారని భావించాలి. విభజన హామీల్లో భాగంగా అవశేష ఆంధ్రప్రదేశ్కు ఒరిస్సాలో అమలవుతున్న కేబీకే అంటే కోరాపుట్, బోలంగీర్, కలహండి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ప్యాకేజీ వంటిది అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీన్నే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వెనుకబడిన ప్రాంతాలైన బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ అని కూడా పిలుస్తుంటారు. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు చెందిన 4 జిల్లాలు, ఉత్తరాంధ్రకు చెందిన 3 జిల్లాల్లో ఈ ఆర్థిక ప్యాకేజీని అమలు చేయాలని కేంద్రం భావించింది. ఈ మేరకు 2017 సంవత్సరంలో ఈ ప్యాకేజీ అమలు కోసం కేబినెట్ ఆమోదం పొందింది. ప్రధానంగా కరువు బాధిత ప్రాంతాలైన ఈ జిల్లాలో క్షామ నివారణ చర్యలు తీసుకునేందుకు 5 ఏళ్ల పాటు ఆర్థిక సాయం అందించేందుకు కేంద్రం అప్పట్లో ఆమోదం తెలిపింది. ఈ ఆర్థిక ప్యాకేజీ నిధులతో చిన్న తరహా సాగునీటి వనరుల అభివృద్ధి, వెనుకబడిన ప్రాంతాల రహదారుల అభివృద్ధి, పేదరిక నిర్మూలన పథకాల అమలు, పేదలకు విద్యా అవకాశాలను మెరుగుపరచడం కోసం నిధులు వెచ్చిస్తారు. ఇందుకోసం 3 ఏళ్ల కాలంలో 1050 కోట్ల రూపాయలు వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కోసం మంజూరు చేయాలని నిర్ణయించింది. ఒక్కో జిల్లాకు సంవత్సరానికి 50 కోట్ల మేర మాత్రమే నిధులు మంజూరు అవడంతో కరువు నివారణ చర్యలు సమగ్రంగా చేపట్టే అవకాశం లేదని రాష్ట్ర పాలకులు ఇప్పటికే పలుమార్లు ఈ ప్యాకేజీ నిధులను పెంచాలని కోరుతున్నారు. ఈ అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటూనే ముఖ్యమంత్రి చంద్రబాబు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తే వ్యక్తిగత ప్రతిష్టతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఇమేజ్ కూడా పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ప్రస్తుతం కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలోని జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని కోరుకుంటున్నట్లు అనేక మీడియా కథనాలు వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలోని కరువు బాధిత ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన, వలసల నివారణ నిక్కచ్చిగా అమలు చేయగలిగినట్లయితే చంద్రబాబుకు ప్రజా ఇమేజ్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.